ఈ లోకంలో జీవించినంత కాలం మన పయనం ఎలా ఉండాలి అంటే, మనల్ని మనం కాపాడుకునేట్టుగా, మన కుటుంబాన్ని మనం బాగు చేసుకునేట్టుగా, మన బలిపీఠం మనం మండించుకునేట్టుగా, మనకు మనమే మంచి చేసుకోవడానికి ఇష్టపడాలి. కొన్నిసార్లు పొరపాట్లు జరుగుతాయి, కొన్నిసార్లు నష్టాలు వస్తాయి. వెంటనే ఆ నష్టాలకు దిగులుపడి చతికిల పడం, సరి చేసుకోవడానికి ఇష్టపడతాం. అలాగే ఒక సేవకుడిగా చెప్పగలిగింది ఏమిటంటే, దినములు దొర్లుతూ ఉండగా, సంవత్సరాలు జరుగుతూ ఉండగా, దేవుని రాకడ సమీపిస్తున్న ఈ దినాలలో మనం ఎవరమై ఉండాలంటే జ్ఞానం కలిగిన వ్యక్తులలాగా ఉండాలి. ఆ జ్ఞానం చేత మనకు మేలు చేసుకోవడానికి, మంచి జరగడానికి ఇష్టపడాలి. అలా కాకుండా ఒకవేళ మనం కానీ కీడు చేసుకున్నాం అనుకోండి, దానికి ఎవరు బాధ్యులు? అందుకని ఈ రోజున మన ప్రవర్తన, మన మాట విధానాన్ని బట్టి మనకు మనమే మేలు చేసుకుందుముగాక.